ఏంటికురా? ఏంటిదంటే దాంట్లో పడేయి.
డబ్బా ఉంది, మీద డబ్బా, మీద డబ్బా.
మళ్ళీ వెనకాల పెడతా. జాగ్రత్త. ఏ కర్రీ చేస్తారు?
और सब रखना नहीं है तो उधर उसको आते उधर नहीं लेके बोला।
చాయ్ అయింది, పోతాను మంచిగా బాగా.
బంద్ చేయి, బంద్ చేయి. ఆయన అలా పోసుకుంటాడు, అందుకనే అక్కడ సాల్ట్ లేదా?
ఇంక ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరుతున్నానండి. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా రెడీ అయిపోయాను. అంతా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు అయితే ఒక మ్యాంగో తీసుకెళ్తున్నాను షాప్కి అయితే, ఎప్పుడైనా టైం పాస్గా తినడం కోసం. బయట ఈరోజు ముగ్గు ఎలా వేసాను చూడండి, చాలా సింపుల్గా వేస్తాను, Friday కదా అని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. పిల్లలు స్కూల్కి, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను కూడా షాప్కి వెళ్ళిపోతున్నాను. ఇంక ఇప్పటి నుండి అయితే ఇక మన ఇంట్లో అయితే ఎవ్వరు ఉండరు అనమాట. ఆఫ్టర్నూన్ టైంలో, అంటే డే టైంలో ఎవరు ఉండరు, ఇంకా అందరం ఈవినింగే వస్తామన్నమాట. షాప్కి వచ్చిన తర్వాత షాప్ అంతా క్లీన్ చేసుకొని ఇంక ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. ఇప్పుడైతే లైనింగ్ అయితే ఆల్రెడీ పిండి ఆరేసాను కదా, అదైతే ఐరన్ కొంచెం చేసేసుకొని ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను అండి. మెయిన్ క్లాత్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి, సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి కదా. పఫ్ హ్యాండ్స్ అనమాట, కొంచెం మనకి 2-3 ఫ్రిల్స్ అయితే రావాలి కదా, అలా కట్ చేసేసుకున్నాను అనమాట.
ఇంకా మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అనమాట. మొన్న అయితే అర్జెంట్ బ్లౌజ్ ఉంటే ఒకటి కుట్టించేసాను, ఒక శారీ ఉన్న బ్లౌజ్. ఇప్పుడు ఇది ఒక బ్లౌజ్ అనమాట. ఇంకా ఉన్నాయి వీళ్ళవి, కానీ ఇదైతే అర్జెంటు, మొన్నటిది అర్జెంట్ అనమాట. ఇంకా వేరేటివి ఉన్నాయి, అవి తర్వాత ఇవ్వమని చెప్పేసి అన్నారు. ఇంకా ఈ రోజు అయితే ఇది మార్నింగ్ కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇంకా కుట్టేస్తున్నాను. అయితే కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట, ఇలా పెట్టండి అక్క, ఇలా పెట్టండి అక్క అని చెప్పేసి, అంటే నెక్ కానీ ఇలా మొత్తానికి అయితే కట్ వర్క్ చెప్పారు. కట్ వర్క్ కట్ చేసేసాను. అయితే అంటే మనకి తర్వాత పేపర్ స్ట్రిప్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా బ్లౌజ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పేపర్ క్యాన్వాస్ అయితే నేనైతే కట్ చేసేస్తున్నాను కట్ వర్క్ కోసం. ఇంకా దానికైతే మనం ఆల్రెడీ కట్ చేసుకునేటప్పుడే నెక్ అనేది కట్ చేసుకోకూడదు, ఎందుకంటే కట్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఇలాంటి డిజైనర్ బ్లౌజ్లు ఏది వచ్చినా కూడా నెక్ కట్ చేసుకోకుండా ఇలా మనము మార్కింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా క్యాన్వాస్ అనేది మనం మార్కింగ్ చేసిన దానిపైన పెట్టేసుకొని ఒక పెన్ తీసుకొని ఇలా మార్కింగ్ చేసేసుకొని నెక్ ఎక్కడ వరకు అయితే కావాలి అనేది మనం చూసుకోవాలన్నమాట. లేదంటే డీప్ ఎక్కువ అయిపోతుంది అనమాట, మనం ఇష్టం వచ్చినట్టు పెడితే, లేదంటే డీప్ తక్కువ అవడం అలా జరుగుతుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలాగే మనకి కస్టమర్ సైజ్ బ్లౌజ్కి ఎంత నెక్ ఉందో అంతే వస్తుంది అనమాట.
ఇంకా కట్ వర్క్ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసి నేనైతే హెమ్మింగ్కి ఇచ్చేసాను. అది చూపిద్దాం అనుకున్నాను, చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఇంకా ఇంటికి వచ్చేసాను అనమాట ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ చేయడానికి అయితే. ఇంకా వచ్చేసి లంచ్ చేసేసి ఇంకా సింక్లోని గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. ఆఫ్టర్నూన్ అంటే నైట్ టైంలో మనకి ఇబ్బంది కాకుండా ఉండడం కోసం అయితే మార్నింగ్ అంటే మధ్యాహ్నం వచ్చినప్పుడు ఇదంతా క్లీన్ చేసి పెట్టేసుకొని మళ్ళీ షాప్కి అయితే బయలుదేరుతాను ఫ్రెష్ అయిపోయి. అండ్ ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకొక 2 బ్లౌజులు స్టిచ్ చేశాను, అవి కూడా హెమ్మింగ్కి ఇచ్చేసాను. తర్వాత ఇంకా అప్పటికి టైం వచ్చేసి 8 అవుతుంది. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా మేమైతే వెజిటేబుల్స్కి అయితే తెచ్చాము. ఈరోజు Friday కాబట్టి ఇంకా వెజిటేబుల్ మార్కెట్ అయితే ఉంటుంది మా దగ్గర. ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏమేమి తెచ్చాము ఏంటో చూడండి. ఇంక ఇవి సర్దేసుకొని అయితే అన్నం తినేసి పడుకోవాలి. మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు సర్దడంలో.
అరే అది పోయిన వారం కాదు, అంతకు ముందు వారం తెచ్చిన డబ్బా.
ఇది మాట్లాడతారా?
అది మాట్లాడతారు, నాకు అవసరం ఉంటే మాట్లాడతారు. కానీ ఇంటి ముందు ఇట్లా ఉండదు కదా, ఎంత మంచిగా ఉంటుంది కదా. నాకు ఏడిపోయినటువంటి ఉంది కదా ఇంకా.